అందరూ చెప్పండి, తన్ను తాను గాయపరుచుకొనుచుండెను.
తన్ను తాను గాయపరుచుకునిచుండెను.
ప్రపంచంలో ఎవడైనా తన్ను తాను గాయపరుచుకున్నా అంటే ఆడు మెంటలోడు అవ్వాలి, దెయ్యమట్టినోడు అవ్వాలి, పిచ్చోడన్నా అవ్వాలి. అంతే కదా అక్క? మాట్లాడరా. మంచోడైతే ఎవడైనా తన్ను తాను గాయపరుచుకుంటాడా? చెప్పండి తమ్ముళ్ళు, గాయపరుచుకుంటారా? మీ అయ్యగారు చెప్పాను రాత్రి, ఆయన గైడ్ టెస్ట్ అన్ని ఇస్తాను మీకు, చూసి రాసేయండి అంటే ఆయన ఫాలో అయిపోండి. మీకు కాన్వెంట్లో బాలులో పీస్తాడు ఆయన మిమ్మల్ని. బిడ్డా, ఆడు తన్ను తాను ఎందుకు గాయపరుచుకున్నాడంటే ఆడికి ఏం పట్టేసింది చెప్పాలి?
దయ్యం.
ఎన్ని దెయ్యాలు?
6000.
సేన అంటే 6000 దెయ్యాలు పట్టినాయి. అందుకే ఆడు తన్ను తాను ఏం చేసుకుంటున్నాడో, తన దేహాన్ని ఏం చేసుకుంటున్నాడో మీరు పూర్తి చేయాలి.
గాయపరుచుకుని గాయపరుచుకుంటున్నాడు.
తన దేహాన్ని ఏం చేసుకుంటున్నాడో గాయపరుచుకుంటున్నాడు.
గాయపరచు
తన జీవితాన్ని, తన బ్రతుకుని,
గాయపరచు గాయపరచు.
ఇలాగ తన్ను తాను ఎవరైనా గాయపరుచుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం పట్టినట్టు తెలుసా? దెయ్యం పట్టినట్టు. కొంతమంది అంటారు, వాళ్ళు ఎవరో నన్ను ప్రేమించలేదని కోసేసుకుంటాను, కరెక్ట్ అవుతారు ఎక్కడెక్కడ, పొడి చేసుకుంటాను, ఏలాడేస్తాను, దేనికి, లేకపోతే ఏదో తాగేస్తాను.
దానికి
నిన్ను నువ్వు గాయపరుచుకున్నావంటే నీకు దెయ్యం పట్టేసింది. మనం ఎవరి కోసమో మనల్ని గాయపరుచుకోకూడదు. మన దేహం అనేది దేవుని ఆలయం. మన దేహం ఏంటి?
దేవుని ఆలయం.
దాన్ని పాడు చేయకూడదు. అవునంటారా కాదంటారా? కానీ దేహం అనే ఆలయంలోకి మందేసావనుకోండి, మత్తు, నీ దేహాన్ని నువ్వే పాడు చేసుకున్నట్టు. గంజా వేసావనుకోండి, నీ దేహాన్ని చెప్పాలే నువ్వే పాడు చేసుకుంటున్నావు. ఇంకే ఉంటాయి కదా, విస్కీ, బ్రాందీ, రమ్ము, గుట్కా, మట్కా, కైని, జరదా, ఇవేమైనా తీసుకుని నీ దేహాన్ని, నీ దేహం అనే ఆలయాన్ని నువ్వే పాడు చేసుకుని నీ జీవితాన్ని నువ్వే నీకు నువ్వే నాశనం చేసుకున్నావంటే నీకు కూడా ఏం పట్టేసింది? అదనమాట. తెలుసు, తెలిసి తెలుసు కూడా కొంతమంది తన జీవితాన్ని తామే నాశనము చేసుకుంటున్నారని యూదా పత్రిక 15వ వచనంలో ఉంటుంది. చదవండి ఆ మాట కూడా. యూదా రాసిన పత్రిక లాస్ట్ నుంచి రెండో పుస్తకం, ప్రకటన గ్రంథం ముందుంటుంది తమ్ముడా. యూదా రాసిన పత్రిక 15వ వచనం, 70వ అధ్యాయం, అంతేనా? ఉన్నాయన్ని అధ్యాయాలు? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఒక అధ్యాయమే. 15వ వచనం.
ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనంగా చేసిన వారి భక్తిహీన
10వ వచనం చదవక్క, 10వ వచనం చదువు.
వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి
ఈ మాటే కావాలి, ఈ మాటే కావాలి. ఎక్కడి నుంచి చదవండి.
వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై వివేక
ఇక్కడి నుంచి అండర్లైన్ చేయండి, ఇక్కడి నుంచి అండర్లైన్ చేయండి.
శూన్యములగు
వివేక శూన్యములగు ఎవరి వలె?
మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో
అక్క అక్క కంగారు పడకక్క. వివేక శూన్యముల వలె మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో అంటే తెలుసు.
మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో
ఏం తింటే దేహం పాడైపోద్దో. 10వ వచనం చెల్లి, యూదాపత్రిక 10వ వచనం. అక్క చెల్లె ఆ రెండో లైన్ నా వైపు చూడు. నేను డాక్టర్ బాబు పాస్టర్ గారిని. స్వాభావికముగా ఎరుగుదురు. ఇలా తెలుసు, మంచేదో తెలుసు, చెడేదో తెలుసు. ఏం తింటే పాడైపోతాము, ఏం తాగితే పాడైపోతాము, ఏం చేస్తాము స్వాభావికముగా ఎరిగి కూడా
వేటిని స్వాభావికంగా ఎరుగుదురో వాటి వలన తమ్మును తాము
వాటి వలన ఇదే తమ్మును తాము నాశనము చేసుకుంటున్నారు.
నాశనం చేసుకొనుచున్నారు.
అక్కడ 5:5లో ఏముంది? తన్ను తాను గాయపరుచుకుంటున్నాడు.
తన్ను తాము
ఇక్కడ 10వ వచనంలో ఏముంది?
తమ్మును తాము నాశనం
తమ్మును తాము నాశనం చేసుకుంటున్నారు. తమ్ముడు వినాలే, మందు తాగితే ఆరోగ్యం నాశనం అవుతుందా అవదా? దిమ్మా ఖరాబ్ అవుతుందా అవదా? బ్రతుకు పాడవుతుందా అవదా? జీవితం నాశనం అవుతుందా అవదా? డబ్బు నాశనం అవుతుందా అవదా? మాట్లాడలేదు మీరు. ఏం తాగితే? మందు తాగితే, గంజా తీసుకుంటే జీవితము తెలుసా తెలదా అందరికీ? గంజా తీసుకుంటే జీవితం నాశనం అవుతుంది అందరికీ తెలుసు, స్వాభావికముగా అందరికీ ఎరుగుదురు. అయినా కొంతమంది తెలిసి తెలుసు కూడా తమ్ముడు తామును గాయపరుచుకుంటున్నారు, తమ్మును తాము నాశనము చేసుకుంటున్నారు.
చేసుకొనుచున్నారు.
ఈ కోటాలు ఎందుకు తెలుసా? ఈ మీటింగ్ ఎందుకు తెలుసా? అయ్యగారికి ఖాళీ లేక కాదు. అయ్యగారు నెంబర్ 1 స్పీకరు. ఈ సంక్రాంతి సీజన్లో డేట్లు ఖాళీగా పెట్టుకుంటే బడా బడా వాళ్ళందరూ కేకేస్తారు, కొంచెం తులమో పొలమో కానుకొత్తదక్క. అవునంటారా కాదంటారా? మీరు మాట్లాడతలేదు మీరు. అయినా పక్కన పెట్టి త్యాగపూరితంగా ఒక కమిట్మెంట్తో ఎందుకు ఏర్పాటు చేశారు? తమ్మును తాము నాశనము చేసుకుంటున్న వారి జీవితాలు బాగుపడాలనే. ఆమేన్. తెలిసి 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 స్వాభావికముగా ఎరిగి ఏండి తాగుతున్నవాడు ఉన్నారు, తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు, అవునా కదా? సుట్టా బీడి సిగరెట్లు కాలుస్తున్న వారు ఉన్నారు, అవేవో ఉంటాయి, అవి నవ్వులుతున్న వారు ఉన్నారు. లేరా? తాగుడు అనేది చాలా ప్రమాదం, జీవితాలు నాశనం చేస్తుంది.